3, 2, 1, sir, go sir.
రేపు రాప్తాడులో జరగబోయే సిద్ధం సభకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి విద్యార్థిని విద్యార్థులు, కళాశాలలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఈరోజు ముందుకు రావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకైతేనేమి, వారి తల్లిదండ్రులకైతేనేమి, వారి కుటుంబ సభ్యులకైతేనేమి, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారిపై మీద ఉన్నటువంటి గౌరవంతో ఈరోజు విద్యార్థులు అయినప్పటికీ కూడా వారి బాధ్యతగా ఈరోజు రేపు జరగబోయే సిద్ధం సభకు సంబంధించినటువంటి ఒక ఫార్మేషన్ని వాళ్ళు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. కాబట్టి వాళ్ళు విద్యార్థిని విద్యార్థులే మాకు స్ఫూర్తి, మన నాయకులకు కూడా స్ఫూర్తి. వారిని స్ఫూర్తిగా తీసుకొని రేపు జరగబోయే సిద్ధం సభకు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా, విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
విద్యార్థిని అందరూ కూడా సిద్ధం సభకు ఉత్తేజంగా మరి సిద్ధంగా ఉండామని తెలియజేస్తూ సిద్ధం అనే ఒక ఫార్మేషన్ చేసి జగనన్నకు మద్దతు తెలపడం, మరి జగనన్న అందించినటువంటి పథకాలను లబ్ధి పొందిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా జగనన్న వెనకే నడుస్తున్నామన్న సంకేతాన్ని ఇవ్వడం నిజంగా అందరికీ గర్వకారణం.
రేపు రాప్తాడులో జరగబోయే సిద్ధం సభకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కళాశాలలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఈరోజు ముందుకు రావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. సిద్ధం సభకు సంబంధించినటువంటి ఒక ఫార్మేషన్ని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. విద్యార్థిని విద్యార్థులే మాకు స్ఫూర్తి, మన నాయకులకు కూడా స్ఫూర్తి. వారిని స్ఫూర్తిగా తీసుకొని రేపు జరగబోయే సిద్ధం సభకు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా, విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.